దేవుడు మనల్ని పరలోకంలో కూడా తనతో ఉండాలని కోరుకుంటున్నారు. ఇది కదా అండి దేవుడు కోరుకునేది. రూతు జీవితం ద్వారా మనకు అనేకమైన విషయాలు దేవుడు చెప్పారు. సొలొమోను జీవితం ద్వారా దేవుడు అనేకమైన విషయాలు దేవుడు చెప్పారు. ఇప్పుడు నీతో నాతో దేవుడు అడుగు అడుగుతున్నారు ఏమని అంటే, నిన్ను నేను పరలోకంలో కూడా నాతో జీవించాలని కోరుకుంటున్నాను అని దేవుడు అడుగుతున్నారు. మనం ఏం చేస్తాం? ఏం చేయాలి? ఆ యొక్క దేవుడితో నిత్య జీవంలో కూడా మనం ఉండాలంటే ఏం చేయాలో తెలుసా? ఆశీర్వాదం మాత్రం కోసమే దేవుణ్ణి వెంబడించకూడదు. రూతు ఏ విధంగా జీవించిందో, ఎన్ని కష్టాలు వచ్చినా కూడా దేవుని సన్నిధి నాకు ముఖ్యం. ఎంత ఇరుకులో అయినా దేవుడి ఎంత ఇరుకులో అయినా ఆ యొక్క దేవుడి సన్నిధిలో నేను నిలబడాలి. దేవుని సన్నిధి మాత్రమే నాకు ముఖ్యం. అంతేకాకుండా కష్టాలు వస్తున్నాయని దేవుణ్ణి సన్నిధిని విడిచిపెట్టకుండా దేవుణ్ణి ఇంకా హత్తుకుంది. దేవుణ్ణి కోరుకుంది కాబట్టి దేవుడు ఆమెను కోరుకున్నారు. దేవుడు మనతోనే రూతు జీవితం ద్వారా మాట్లాడుతున్నారు. నువ్వు నిత్య జీవంలో కూడా నాతో ఉండాలి, దేవుడితో మనందరం ఉండాలి అంటే మనం ఏ విధంగా జీవించాలో తెలుసా? ఈ లోక యొక్క ఆశీర్వాదాలు దేవుడు ఇవ్వరా? ఇవ్వరా? ఇస్తారండి, తప్పకుండా ఇస్తారు. కానీ నువ్వు దానికోసమే ఈ లోకంలో వెంబడిస్తావా దేవుణ్ణి? సొలొమోను జీవితం ద్వారా అంతము భయంకరమైన పరిస్థితికి వెళ్ళిపోతుంది. కానీ దేవుని సన్నిధిని ప్రతిసారి నువ్వు పొందుకున్న ఆశీర్వాదం, నువ్వు ఉంటున్న ఇల్లు, నువ్వు నువ్వు అనుభవిస్తున్న ఆ ఉద్యోగం ప్రతిదీ చూసినప్పుడు నీ కంట్లో నీ హృదయంలో కృతజ్ఞతా భావం కలిగి ఉండాలి. ప్రభా, ఇది నువ్వు ఇచ్చిన దానమేనయ్యా, ఇది నువ్వు ఇచ్చిన ఆశీర్వాదమే ప్రభా అని నువ్వు ఎప్పుడైతే నిత్యము వణుకుతూ భయము కలిగి దేవుని సన్నిధిలో ఉంటావో, దేవుడు తప్పకుండా నా బిడ్డ ఆశీర్వాదం కోసమే కాదు, నన్ను కే నన్ను మర్చిపోలేదు, నిత్య జీవం కోసం నన్ను వెంబడిస్తుందని దేవుడు నిన్ను నన్ను మర్చిపోరండి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మన యొక్క క్రైస్తవులకి ఒక నిరీక్షణ ఉంది. ఏంటో తెలుసా? మనం చనిపోయిన తరువాత కూడా యుగ యుగాలు ఆయనతో ఉంటామని. ఆ నిరీక్షణ కోసం మనం జీవించాలి. కానీ ఇక్కడ డెబ్బై సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు ఆశీర్వదిస్తారు దేవుడు, ఆశీర్వదించడని చెప్పట్లేదు. కానీ నువ్వు దానికోసమే నువ్వు బ్రతికావా, ఆ నిత్య జీవాన్ని పోగొట్టుకుంటావు. కానీ నువ్వు ఎప్పుడైతే ఆ నిత్య జీవం కోసం ఈ లోకంలో నువ్వు ప్రయాస పడుతూ ఉన్నావా, ఈ లోక ఆశీర్వాదాన్ని సమృద్ధిగా నువ్వు నేను అనుభవిస్తాం. అంతేకాకుండా ఆ పరలోకంలో నిత్య జీవం దేవుడితో ఉండే గొప్ప కృపను మన గొప్ప దేవుడు మనకు అనుగ్రహిస్తారు. ప్రార్థన చేసుకుందామండి. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా ప్రభా, నాతో మాతో మా అందరితో మాట్లాడిన దేవాది దేవా, నీకు కోట్లాది వందనాలు. నీ కృపా రెక్కల క్రింద మమ్మల్ని భద్రపరిచి నిలబెట్టిన దేవాది దేవా, సర్వశక్తిమంతుడ, రూతు జీవితం ద్వారా, సొలొమోను జీవితం ద్వారా మాతో మాట్లాడావయ్యా ప్రభా. మేమందరం రూతు అనుసరించినట్లుగా ఒక మాదిరికరమైన జీవితాన్ని జీవించి నీ సన్నిధిని మేము కోరుకునే బిడ్డలుగా మేము ఉండడానికి సహాయం దయచేయండి. ఇరుకు మార్గంలో ఉన్నామయ్యా, కష్టకాలం వచ్చినప్పుడు మేము వెనుదిరగకుండా నీ యొక్క శక్తితో, నీ యొక్క ఆత్మతో నింపబడి ఒక దైవిక ప్రణాళికలో నా జీవితం ఉందని ముందుకెళ్ళడానికి మాకు సహాయం దయచేదేవా. నీ కృపా కార్య కార్యం జరిగించండి. ఎవరైతే ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తున్నారో ఇప్పటి వరకయ్యా నేను ఆశీర్వాదం కోసమే ఎంతగానో నిన్ను విసిగిచ్చాను ప్రభా, కానీ ఇప్పటి నుంచి నిత్య జీవం కోసం నిన్ను వెంబడిస్తాను ప్రభా అని ఎవరైతే తీర్మానం చేసుకున్నారో వారిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని క్షమించి నీ కృపలో నిలబెట్టు దేవా. సర్వశక్తిమంతుడా, మేము ఈ తరం వరకే కాదు కానీ తరతరాలకి ప్రభా ఒక మాదిరికరమైన జీవితాలు జీవించడం కోసం మమ్మల్ని సరిచేసిన దేవా నీకు కోట్లాది కృతజ్ఞతలు. నువ్వే తోడేండి నడిపించినందుకు వందనాలు. నీ నామాన్ని మహిమపరుచుకున్నందుకు వందనాలు. నీ కృపా రెక్కల క్రింద భద్రపరచండి. ఇంకా ఇంకా ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి నీతో అంటగట్టబడే జీవితాన్ని మాకు అనుగ్రహించి నువ్వే కార్యం జరిగించగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామంన అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. చూశారు కదండి, ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క స్నేహితులకు, బంధువులకు ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి. అంతేకాకుండా ఈ కార్యక్రమం గురించి, నా గురించి ప్రార్థన చేయండి. మనము ఆ దేవుణ్ణి వెంబడించడం అంటే ప్రతి ఒక్కరికి వారు నిత్య జీవం కోసం దేవుణ్ణి వెంబడిస్తున్నారు అనేటట్లుగా మనం ఈ లోకంలో దేవుణ్ణి వెంబడించి తరతరాలకు ఒక గొప్ప ఆశీర్వాదకరంగా, తరతరాలకు ఒక పునాదిగా దేవుణ్ణి వెంబడిస్తే ఈ విధంగా వెంబడించాలి అన్నట్లుగా మనం జీవించి ఈ లోకంలో ఒక మాదిరికరమైన జీవితాన్ని మనం జీవిద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Amen, amen, amen.
ఇసేనాశ్రయము, ఇసేనాశ్రయము, ఇసేనాధారము.